కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన విజయోత్సవాల సన్నాహక సమావేశం కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇంచార్జ్ కొలన్ హన్మంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి వెళ్తూ ప్రజలకు చేరువ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గుంజ శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి గారు, చాలామంది కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ ప్రజలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలని టీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ రెండు పార్టీలు కూడా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మన ముఖ్యమంత్రి గారిని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మరి సంవత్సరం గడుస్తుంది, పది నెలల్లోనే ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గానికి దక్కింది. మరి డిసెంబర్ తొమ్మిది వరకు ఈ యొక్క కార్యక్రమాలను
ఎందుకంటే కేసీఆర్ గారు కొడంగల్ ఓడగొట్టిండు, రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో వద్దని చెప్పి అయినా ప్రజలు ప్రశ్నించే గొంతు కావాలని చెప్పి మల్కాజ్గిరి కార్యకర్తలంతా కూడా, మల్కాజ్గిరి అభిమానులంతా కూడా రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇవాళ కేసీఆర్ అటువంటి దుర్మార్గ పాలనను అనగదొక్కి కాంగ్రెస్ పార్టీని తెచ్చిన ఘనత.
ఎమ్మెల్యే కృష్ణారావు గారు, అప్పుడు టీఆర్ఎస్ ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, నలుగురు ఎమ్మెల్యేలు నా ఓటుకు ఇప్పుడు నలుగురు ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. నా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు రాలే, నేను ఒక్కనే తిరిగినా, నేను ఒక్కనే ఉన్నా. మళ్ళీ ఎలా ఉంటుంది, మంత్రి మల్లారెడ్డి, మల్లారెడ్డి బామ్మది. మరి నేను ఎందుకు తెలిసినాడు? ఒకసారి ఆలోచన చేయండి. లోకల్ పార్టీ ఎన్నిక అంటే
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.